చికెన్ పీసెస్ని చక్కగా మ్యారినేట్ చేసేసి ఒక హాఫ్ అన్ అవర్ కనుక మీరు అక్కడ పెట్టేశారంటే, ఎక్కడ పెట్టాలనుకుంటున్నారా? దానికోసం అయితే మీరు వీడియో మొత్తం చూడాలండి. ఏం చేస్తే పీసెస్ మళ్ళీ కుక్ చేసే పని లేకుండా మెత్తగా చక్కగా నోట్లో వేసుకోగానే కరిగిపోయేలా వస్తాయో వీడియో లాస్ట్ వరకు చూస్తే నేను మీకు చెప్తానమాట. సో ఈరోజైతే చికెన్ ఫ్రై, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. సో చికెన్ ఫ్రైకి కావాల్సిన ఐటమ్స్, ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దాం రండి. ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి. చక్కగా అంటే ఓన్లీ మెత్తటివే కాదు, బోన్స్ కూడా ఉన్నాయి. మొత్తం కలిపి ఒక half KG chicken already marinate చేసి పెట్టుకున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా, ఉప్పు, పసుపు, కారం, లెమన్ వాటర్ అండ్ పెరుగు వేసి మ్యారినేట్ చేశాను. అండ్ పెద్ద ఉల్లిపాయ ఒకటి అండ్ 4-5 పచ్చిమిర్చిని చీలికలుగా చేసి పెట్టుకున్నాను. అండ్ నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, ఇవన్నీ చక్కగా రెడీ చేసి పెట్టుకోనండి. తర్వాత టెన్షన్ పడే పని లేకుండా. అయితే నేను చెప్పాను చికెన్ పీసెస్, నేను ఇప్పుడు చికెన్ని కుక్ చేయనండి, డైరెక్ట్గా కర్రీ చేసేస్తున్నాను అనమాట. Curry in the sense fry చేస్తున్నాను ఈరోజు, చికెన్ ఫ్రై అనమాట. ముందుగా వాటర్ పోసి కుక్ చేయడం అలాంటివి ఏం చేయను చూడండి, కానీ చాలా మెత్తగా ఉంటుంది కూర. ఫస్ట్ అయితే చూసారు కదా, ఆల్రెడీ స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి ఆయిల్ పోసి కట్ చేసుకున్నటువంటి ఆ చిల్లీ పీసెస్ని అండ్ ఆనియన్ పీసెస్ని ఆయిల్లో 2 నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు అండ్ కొంచెం చిటికెడంత పసుపు వేసి 2-3 నిమిషాలు వేగనివ్వండి నూనెలో. ఇప్పుడు ఆ చికెన్ పీసెస్ని నేను ఆ ఆనియన్ పీసెస్ కూడా యాడ్ చేస్తున్నానండి. అలా అలా చక్కగా గరిటెతో అన్నీ కలిసేలాగా తిప్పేసి 2-3 నిమిషాలు అలా కొంచెం హై ఫ్లేమ్లో వేగిన తర్వాత మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి లో ఫ్లేమ్లో పెట్టండి. ఒక్క 10 నిమిషాలు మీరు అలా వేరే ఏమైనా పని ఉంటే వెళ్ళేసి రండి. వచ్చి చూసేసరికి చూస్తున్నారు కదా, వాటర్ వచ్చేస్తాయి. అలాగా నేను వాటర్ పోయలేదండి, ఇవి న్యాచురల్గా వచ్చేసాయి కర్రీలో. మరి అలా ఎందుకు వచ్చాయో తెలుసుకోవాలంటే అలా చూస్తూనే ఉండండి. సో చికెన్ ఫ్రై కాంబినేషన్గా అదిగో రసం పెట్టానండి. ఆ రెండింటి కాంబినేషన్ బాగుంటుంది కదా. ఈ కాంబినేషన్ మీలో ఎంతమందికి ఇష్టమో దయచేసి కామెంట్ చేయండి, ఓకేనా? చక్కగా ఆ రసం అండ్ చికెన్ ఫ్రైతో ఈరోజు మేము లంచ్ అయితే ఫినిష్ చేసాము. ఒక 10 నిమిషాలు ఉన్న తర్వాత చూస్తే ఆ వచ్చిన వాటర్ అంతా మళ్ళీ అలానే ఎగిరిపోతాయండి. అంటే చికెన్ పీసు మనం వాటర్ పోయకుండానే న్యాచురల్గా వచ్చేసినటువంటి ఆ వాటర్లో ఉడికిపోతుందన్నమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టాం కాబట్టి చక్కగా ఉడుకుతుంది. ఇప్పుడు మసాలా, ఇది నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న మసాలా అండి. కొబ్బరి, ధనియాలు, ఇంకా గసగసాలు, దాల్చిన చెక్క అండ్ లవంగాలు, కొంచెం వెల్లుల్లి అండ్ 2-3 జీడిపప్పులు కూడా వేసి మెత్తగా పేస్ట్ చేసి ప్రిపేర్ చేసుకుంటాను ఈ మసాలా. సో ఆ మసాలా వేసి ఆ ముక్కలకి పట్టే వరకు ఫ్రై చేస్తున్నాను అనమాట. బాగా పట్టే వరకు 2-3 నిమిషాలు ఉంచండి, ఓకేనా? సో మసాలా పట్టిన తర్వాత 2 స్పూన్ల కారపొడి వేయండి, ఇందాక రెడీ చేసి పెట్టుకున్న గరం మసాలా. సో ఇవన్నీ కూడా ఆ పీసెస్కి యాడ్ చేసి ముక్కలకి బాగా పట్టే వరకు అలా తిప్పుతూ ఉండండి 2-3 నిమిషాలు. ఎక్కువ టైం పట్టదండి. అంటే ఇలా మసాలా వేసిన తర్వాత కూడా ఒక 10 మినిట్స్లో ఫ్లేమ్లో వాటిని అలా ఫ్రై అవ్వనివ్వండి. ముక్క నూనెలో వేగాలి కదా, ఇప్పటి వరకు ఉడికింది, ఇప్పుడు వేగాలి కదా. సో ఆయిల్లో అలాగే ఉంచండి. మసాలా వేసిన తర్వాత నేనైతే ఒక పావు గంట సేపు లో ఫ్లేమ్లో ఉంచానండి. చక్కగా ఆ మసాలా ఆ నూనెలో వేగుతూ ముక్కకి పడుతూ మంచి స్మెల్ కూడా సూపర్గా వస్తుందండి. మీకు వీడియోలో నుండి స్మెల్ రాదు కాబట్టి చెప్తున్నాను, మంచి అరోమా వస్తుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది, ఓకేనా? నాకు ఈ కర్రీ ప్రిపేర్ చేయడానికి మామూలుగా అయితే ఒక 1.5 అవర్ అలా పడుతుందండి చికెన్ చేయడానికి. నాకు ఒక 45 మినిట్స్లో చేసేసాను నేను ఇది. ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకుంటే అయిపోతుందన్నమాట, ఓకేనా? ఇంతకీ సీక్రెట్ చెప్పలేదు కదా. చికెన్ని మ్యారినేట్ చేసిన తర్వాత ఒక్క హాఫ్ అన్ అవర్ మీరు ఫ్రిడ్జ్లో పెట్టి తీశారు అంటే ముక్క మాత్రం చాలా బాగా ఉడుకుతుందండి. అసలు మీరు నమ్మరు, ఒకసారి ట్రై చేయండి. అండ్ మనం దాన్ని కుక్ చేయాల్సిన అవసరం ఉండదు. కుక్ చేసేటప్పుడు వాటర్ పోయాల్సిన అవసరం అయితే అసలే ఉండదు, ఓకేనా? లో ఫ్లేమ్లో పెడితే వాటర్ అదే వస్తుందన్నమాట. సో నేనైతే మ్యాక్సిమం టైం ఉంటే కనుక అలా ఫ్రిడ్జ్లో పెట్టి తీసే కుక్ చేస్తానండి. నాకు టైం సేవ్ అవుతుంది దీనివల్ల. ముక్క కూడా చాలా సాఫ్ట్గా వస్తుందండి, బాగుంటుంది. సో ఫైనల్గా నేను ప్రిపేర్ చేయాలనుకున్నటువంటి చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, భలే కలర్ఫుల్గా ఉంది కదండి. నచ్చిందా? నచ్చితే లైక్ ఇవ్వండి. ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఉంటానండి మరి. బాయ్.